నా పేరు తరుణ్. రాజమండ్రి కాకినాడలో బౌవావ్ పెట్ షాప్ అనే స్టోర్ నడుపుతున్నాను నేను. ఈ నెల 25వ తారీఖున రాజమండ్రి బ్రీడ్స్ ఛాంపియన్షిప్ అనే డాగ్ షో నిర్వహిస్తున్నామండి. అంటే దీన్ని ప్రత్యేకంగా ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి గల కారణం, అన్ని మెట్రో సిటీస్లో, అంటే మన వైజాగ్ కానీ విజయవాడ, హైదరాబాద్ ఇలా అన్ని మెట్రో సిటీస్లో మనకు డాగ్ షోస్ అనేవి ఎప్పుడు తరచుగా ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరు. బట్ మన రాజమండ్రిలో అంటే ఇంత పెద్ద సిటీలో ఇన్ని రకాలైన పెట్స్ ఉండి మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాం అంటే, ఇంచుమించు రాజమండ్రిలో జరిగి 22-23 సంవత్సరాల పైన అయ్యిందండి. రోటరీ క్లబ్ వాళ్ళు అప్పుడు నిర్వహించారు మన ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్లో. తర్వాత ఇప్పటి వరకు డాగ్ షో అనే మాట ఎవరు కూడా చెప్పని పరిస్థితి, ఎవరు నిర్వహించకపోవడం అనేది చాలా బాధాకరం. అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఎవ్రీ సీజన్ ఎవ్రీ ఇయర్ చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు బౌవావ్ అనే మా స్టోర్ నుంచి మేము బయటకు వచ్చి ఈ షో నిర్వహిస్తున్నాం ఇప్పుడు. సో దీనికి అన్ని రకాలైన డాగ్స్ కూడా మనకి వైజాగ్ నుంచి కానీ, విజయవాడ నుంచి కానీ, ఈవెన్ భువనేశ్వర్ ఒరిస్సా దగ్గర నుంచి కూడా మనకి రిజిస్ట్రేషన్స్ వచ్చాయండి. మన భీమవరం, అమలాపురం, ఇంచుమించు ఆల్ ఓవర్ మన స్టేట్ నుంచి కూడా చాలా మట్టుకు వస్తున్నాయి. సో ఇప్పటిదాకా 100+ డాగ్స్ అనేవి రిజిస్టర్ అయినాయి. ఒక్కొక్క డాగ్కి రిజిస్ట్రేషన్కి వచ్చేసరికి 300 రూపీస్ అనేది రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఆ పాస్తో పాటు ఇద్దరు పర్సన్స్ టేక్ కేర్ చేయడానికి వాళ్ళిద్దరిని అలౌ చేస్తున్నాము. సింగిల్ పర్సన్ లోపలికి అలౌ అవ్వాలంటే 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నామండి. సో ఇది అంతా అంటే ఇదంతా చేసి ఏదో మేము డబ్బులు సంపాదిద్దాం, లేకపోతే దీనికి వచ్చే ఇన్కమ్ దేనికన్నా చేద్దాం అనేది కాకుండా ఒక మంచి కాజ్కి ఉపయోగిద్దామని. అంటే రాజమండ్రి సరౌండింగ్లో అరౌండ్ 20,000 plus dogs, stray dogs అనేవి అలా ఎప్పుడు తిరుగుతూనే ఉంటున్నాయి. వాటికి కొన్ని కొన్ని వాటికి ఆల్రెడీ గవర్నమెంట్ అనేది వ్యాక్సినేషన్స్ అవి కూడా చేస్తున్నాయి. బట్ కొన్ని యాక్సిడెంట్ వల్ల లెగ్స్ ఫ్రాక్చర్ కానీ, కొన్ని స్కిన్ డిసీజ్తో కానీ చాలా వరకు బాధపడుతున్నాయి. దీంట్లో వచ్చిన కొద్ది అమౌంట్ ఏదైతే మిగిలిన అమౌంట్ ఉంటుందో వాటిని కొద్ది సర్వ్ చేద్దామనే ఉద్దేశంతో కూడా మేము చేద్దామని ప్రయత్నం స్టార్ట్ చేస్తున్నాం ఈ ఇయర్ నుండి. ఎవరైనా సరే ఫోన్ చేసి మన స్ట్రే డాగ్ ఇలా ఇబ్బందిగా ఉందంటే మేము ఎప్పుడు 24/7 రెడీగా ఉంటాం. షో అయిన దగ్గర నుండి ఎప్పుడైనా సరే ఎవరైనా కాల్ చేయొచ్చు. మేము వాటికి తగ్గ ట్రీట్మెంట్ కానీ మెడిసిన్స్ కానీ మేము చూసుకుంటామండి. 2024 సాయంత్రం 4 గంటలకి షో ప్రారంభమవుతుందండి. అరౌండ్ మనకి 10:30 లోపల క్లోజ్ చేసేస్తాము.
దీనికి వచ్చేసరికి మనకి జడ్జింగ్ వచ్చేటప్పటికి all over world best handler, dog handler Dilip Gowda Bengaluru నుంచి వస్తున్నారండి. ఆయనే జడ్జింగ్ చేస్తారు. సో ఏది బెస్ట్ డాగ్ అనేది బెస్ట్ ఆఫ్ 8 తీస్తారు. టోటల్ అన్ని బ్రీడ్స్లో కలిపి ఇంకొక 2 బ్రీడ్స్ అనేవి సెలెక్ట్ చేస్తారు. దీంట్లో బెస్ట్ ట్రోఫీస్తో పాటు మనకి క్యాష్ ప్రైజెస్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నామండి. అంటే అన్ని డాగ్ షోస్లోని మనకి ఏంటంటే ఓన్లీ వచ్చి డాగ్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటే చూసి వెళ్ళిపోవడం తప్ప మిగిలింది ఏది ఉండదు. సో కిడ్స్ ఎంటర్టైన్ చేయడానికి కొద్దిగా కిడ్ ఎంటర్టైన్మెంట్ ఏరియా కొన్ని గేమ్స్ అనేవి ఏర్పాటు చేశాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి పెద్దవాళ్ళు స్లో అంటే స్లో మ్యూజిక్ ఒక రాక్ బ్యాండ్ అనేది అరేంజ్ చేశాము. అంటే కొద్దిగా పీస్ఫుల్గా మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ప్లే అవుతూ ఉంటుంటే ఇక్కడ డాగ్ షో జరుగుతూ ఉంటుందని. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇందులో ఫుడ్ స్టాల్స్ కానీ, నెక్స్ట్ ఏమైనా డాగ్ ఇక్కడ చాలా వరకు కూడా డాగ్స్ అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి దేనికైనా ఎవరైనా ఎమర్జెన్సీ ఏమన్నా కిట్ ఫస్ట్ ఎయిడ్ కావాలనుకుంటే ఒక వెటర్నరీ టీమ్ కూడా మేము ఒక స్టాల్ అరేంజ్ చేయడం జరిగింది. ఇంకా మనకి సార్ మనకి ఇంకా షోకి వచ్చేసరికి 3 రోజులే మనకి టైం ఉందండి. ఇంకా ఈ రిజిస్ట్రేషన్స్ వచ్చేసరికి సాటర్డే అంటే 24th ఈవినింగ్తో మనం క్లోజ్ చేస్తున్నామండి. రిజిస్ట్రేషన్స్ ఎవరైనా చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక 24th evening లోపల మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే కనుక 8555845656, 8500545656, 999274567 8 ఈ 3 నెంబర్లో ఏ నెంబర్కైనా మీరు కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. త్రూ ఆన్లైన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే బౌవా స్టోర్స్ రాజమండ్రి, కాకినాడలో ఉన్నాయి. ఎక్కడైనా మీరు వచ్చి డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకొని మీ పాసెస్ మీరు తీసుకెళ్ళొచ్చండి.
నా పేరు దివ్య అండ్ నా పేరు దివ్య. ఎన్చాంటెడ్ కెఫేకి నేను ఓనర్నండి. పెట్ ఫ్రెండ్లీ కెఫే పెట్టాము ఫస్ట్ టైం. అండ్ ఈ షో నేను నా చిన్నతనంలో మా పేరెంట్స్తో వెళ్ళి చూసేదాన్ని. ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ మళ్ళీ రాజమండ్రిలో వస్తుంది అంటే ఇట్స్ డేజావులా అనిపిస్తుంది. అండ్ it's ఒక లక్కీగా ఫీల్ అవుతున్నాను to participate in this. And అలానే ఇది ఒక మంచి కాజ్ కోసం అండి. It's not that మన రాజమండ్రిలో కొన్ని రకాల బ్రీడ్స్ని మనం చూసాము, బట్ చాలా రకాల బ్రీడ్స్ వేరే వేరే సిటీస్ నుంచి కూడా ఇక్కడికి రాబోతున్నాయి. మనకి కూడా ఒక అవగాహన వస్తుంది ఎన్ని రకాల బ్రీడ్స్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అన్నది. అదే కాకుండా ఇండీ బ్రీడ్స్కి కూడా, ఇంట్లో పెంచుకుంటున్న మన ఇండియన్ బ్రీడ్స్ని కూడా వీళ్ళు అలౌ చేస్తున్నారు. వాటిని కూడా మనం తీసుకోవచ్చు. దీన్ని బట్టి మనం షాపింగే కాకుండా, బ్రీడ్సే కాకుండా మన ఇండి బ్రీడ్స్ని కూడా మనం షాప్ చేసుకోవచ్చు, మనం లవ్ చేయొచ్చు, కేర్ చేయొచ్చు అన్నదాన్ని బవో గారు ఎంకరేజ్ చేస్తున్నారు. So it is also very good cause. అలానే మనం చుట్టుపక్కల ఉన్నది అంటే ఈ భూమి మన ఒక్కరిదే కాదు కదండి, మనతో ఉన్న అన్ని జీవాలకి కూడా ఉంటుంది. కాబట్టి మనం ఎలా అయితే మంచిగా ఉండాలనుకుంటున్నామో వాటిని కూడా అంతే మంచిగా చూడడం కోసం వీళ్ళు ఒక ఇనిషియేషన్ తీసుకున్నారు. It's for a good cause, charity కోసం. ఇక్కడ వచ్చిన ప్రతి ఎవ్రీ సింగిల్ పెన్ని వీళ్ళు ఆ స్ట్రే డాగ్స్కి పెడుతున్నారు. చాలా డాగ్స్కి వెజైనల్ క్యాన్సర్ వస్తుంది, చాలామంది పిల్లలు పుడతారు కానీ స్పీడ్గా వెళ్ళిపోవడం వల్ల యాక్సిడెంట్స్ అయ్యి స్పైనల్ కార్డ్స్ అయిపోయి పారాలసిస్ అయిపోయి అలా ఉంటాయి. అలాంటి డాగ్స్ అన్నిటికి కూడా వీళ్ళు ట్రీట్ చేద్దామని ఇనిషియేషన్ తీసుకున్నారు. సో ఇక్కడికి ఎవ్రీ వన్, మీకు డాగ్స్ ఇష్టం ఉన్నా లేకపోయినా, ఉన్నా లేకపోయినా మీరు ఖచ్చితంగా రావచ్చు. ఈ సండేకి ఖచ్చితంగా మీకు ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా డాగ్సే కాకుండా ఈవెంట్స్ కూడా వీళ్ళు ప్లాన్ చేశారు. అండ్ షాపింగ్ కూడా ఉంది వీళ్ళకి. You can come, have fun and chill. 50 రూపీస్కి మీకు ఇన్ని వెరైటీస్ ఇస్తున్నారు అంటే it's a very huge thing. And చాలా పెద్ద గ్రౌండ్ అండ్ చాలా మంచిగా ప్లేస్ చేశారు. మీ యొక్క నీడ్స్ని కూడా వీళ్ళు పాయింట్అవుట్ చేసుకుని ప్రతి ఇది they are trying to do the best. So registration అయితే ఖచ్చితంగా చేయించుకోండి. 5 o'clock లోపు ఎవ్రీ డాగ్ ఓనర్స్ ఖచ్చితంగా రండి, ఓకేనా?